జీవో 423 రద్దు చేయండి.
తెచ్చేవా, గూట్లో పెట్టేవా, కొడుక్కి చెప్పు చెప్పు చెప్పు.
ఏపీజీఈఏ అధ్యక్షుడు సూర్యనారాయణ కీలక ప్రెస్ మీట్. వార్డు పారిశుధ్య పర్యావరణ కార్యదర్శుల్లో అధిక శాతం మహిళలే అయినందున గత ప్రభుత్వం తెచ్చిన జీవో 423 రద్దు చేసి 10 నుంచి 5 గంటల మధ్య పనిచేసే విధానాన్ని అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు ఆర్ సూర్యనారాయణ ప్రభుత్వాన్ని కోరారు.
చిట్టి చిలకమ్మ అడు ఇలాగా చిట్టి చిలకమ్మ ఆటమాకొచ్చిందా, తోటకెళ్ళేవా, పండు తెచ్చేవా, గూట్లో పెట్టేవా, కొడుక్కుమన్నావా.
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వార్డు పారిశుధ్య పర్యావరణ కార్యదర్శుల ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
అడు అడు
ముఖ్య అతిథిగా హాజరైన సూర్యనారాయణ మాట్లాడుతూ సాంకేతిక విద్యార్హతతో నియమితులైన పర్యావరణ కార్యదర్శులకు లీడ్ వర్కర్ చేసే పనులను అప్పగించడం వారిని అవమానించినట్లు అవుతుందన్నారు.
ఏంటి దారు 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 దారు.
విధానాన్ని మార్చవలసిందిగా గత ప్రభుత్వాన్ని అనేక సార్లు కోరినా పరిష్కారం లభించలేదన్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం సమస్య పరిష్కారం చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు షేక్ అబ్దుల్ రజాక్ మాట్లాడుతూ సచివాలయ ఉద్యోగులను మాతృశాఖలో కలిపి ఒకట పదోన్నతులు కల్పిస్తారా లేక ఆయా శాఖలో విలీనం చేస్తారా అనే అంశంపై స్పష్టత అయితే ఇవ్వాలని చెప్పేసి అన్నారన్నమాట.
అప్ప చెప్తున్నాను, అప్ప పంచ అలాగే ఉన్న ముక్కులో
ఏపీజీఈఏ ప్రధాన కార్యదర్శి ఎం రమేష్, రాష్ట్ర వార్డు పర్యావరణ కార్యదర్శుల నాయకులు కూడా పాల్గొన్నారు.
ముక్కులో ముక్కులు రెడీ. జల్దీ దండం పెట్టాలి. ఓం నమ శివాయ,
సో ఈ విధంగా ప్రభుత్వాన్ని అయితే కోరుతూ ఉన్నారు.
డాడీ.
ఇప్పుడు మనకి అప్డేట్ వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.